పద్మశాలి సమాజం ఓటు హక్కు వినియోగం చేసుకోవాలని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పట్టణ మాజీ అధ్యక్షులు గాడిపల్లి శ్రీనివాస్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో గాడిపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పద్మశాలి సంఘం ఎన్నికల్లో ప్రతి ఒక్క పద్మశాలి ఓటరు ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఆదివారం గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి భవనంలో నిర్వహించే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని సంఘం అభివృద్ధికి పాటుపడే నాయకుడిని ఎన్నుకోవాలన్నారు.
పద్మశాలి కుల బాంధవులకు, పెద్దలకు, శ్రేయాభిలాషులకు అందరికీ నమస్కారం. నేను గాడిపల్లి శ్రీనివాస్, మాజీ పద్మశాలి సంఘం అధ్యక్షుని, గజ్వేల్ ప్రజ్ఞాపూర్. గతంలో నేను ఏకగ్రీవంగా ఎన్నుకోబడిన అధ్యక్షుని. అప్పటి పరిస్థితుల దృష్ట్యా మంచి వాతావరణంలో నాకు అందరి సహాయ సహకారాలతో నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. దానికి తగ్గట్టుగా నేను నాలుగేళ్ళు అధ్యక్ష పదవి చేశాను. అందరి సహాయ సహకారాలతో ఆ రోజుల్లో నిధులు లేవు, నిక్షేపాలు లేవు. నిధులను సమకూర్చుకుంటూ చిన్న చిట్టి వేసి అందరి సభ్యులను చేర్చుకొని ఆ చిట్టీతోనే నేను చాలా సహాయ సహకారాలు పద్మశాలిలకు చే చేయగలడం జరిగింది. ఇది ఒక ప్రతి పద్మశాలి నాకు సహకరించారు. వాళ్ళ వస్తు రూపేణా ధన రూపేణా మంచిగా నాకు సహకరించారు. అప్పటి వాతావరణం చాలా బాగుండే. అప్పుడు నేను ఒక చిట్టీతోనే ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను. చనిపోతే వెంటనే పోవడము, వారికి ఆర్థిక సాయం చేయడము, వాళ్ళు చావు కూడా చేయలేని పరిస్థితి ఉంటే కూడా మొత్తం మేము భరించుకున్నాం. పెళ్ళిళ్ళు కావాలి, నిరుపేద అమ్మాయిలు వచ్చి కోరితే వాళ్ళకు పుస్తెమట్టలు ఇవ్వడం జరిగింది. ఇంకోళ్ళు అడిగితే బాసలు ఇవ్వడం జరిగింది. ఇంకోళ్ళు అడిగితే క్యాన్సర్ రోగికి నెల నెల మందులు ఇవ్వడం జరిగింది. కరోనా విపత్కర పరిస్థితుల్లో కూడా మా పద్మశాలి అందరికీ దగ్గర దగ్గర ఒక రెండు వందల యాభై మందికి నిత్యావసర సరుకులు బ్రహ్మాండంగా నేను చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా నేను నాకు సంతృప్తినిచ్చిన కాలం అది. ఎందుకంటే నేను పద్మశాలకు సేవ చేయడం నాకు కలిగిన గర్వకారణం. నా హయాంలో నాకు సంతృప్తి ఇచ్చిన కాలం అది. ఇప్పుడు జరిగే పద్మ గతంలో నాకు నేనున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో నుండి అప్పుడు కుల సంఘాలకు ఆ ప్రభుత్వం చాలా పెద్దపీట వేస్తుండే. దానిలో భాగంగానే మాకు పద్మశాలి ఫంక్షన్ హాల్స్ రావడం జరిగింది. మేము పద్మశాలి ఫంక్షన్ హాల్కు మా కుల పెద్దలు అందరి సహాయ సహకారాలతో పోతే హరీష్ అన్న గారు మాకు యాభై లక్షలు వెంటనే కేటాయించడం జరిగింది. తదుపరి ఆ యాభై లక్షలు న్యాయంలోనే నేను ఖర్చు పెట్టాను. మళ్ళా కూడా నా సొంతంగా నా సొంతంగా తిరిగి ఒక ఇరవై ముప్పై వేలు ఖర్చు పెట్టుకొని కూడా నాకు ఎనభై లక్షల రూపాయలు నేను మళ్ళా కర్మ అసంపూర్తి పనుల గురించి తేవడం జరిగింది. మళ్ళా నేను కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహావిష్కరణకు హరీష్ అన్న గారిని పిలిచినప్పుడు అతడు కూడా స్పందించి ఒక యాభై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. నా హయాంలో కోటి ముప్పై లక్షలు నేను దిగుతున్నప్పుడు తదుపరి అయిన ఎలక్షన్లో నిలబడి గెలిచిన మా దుర్గప్రసాద్ గారికి ఇవ్వడం జరిగింది. వారు కూడా దాని నిధులను మంచిగా సంపూర్ణంగా.